ఆవగింజంతుంటే ఎవరెస్ట్ శిఖరం అంత చేయడంలో టీడీపీ నాయకులంత సిద్ధహస్తులు, కంకణపరులు, కార్యదీక్షలు ప్రపంచంలో మరెక్కడా ఉండరు అంటారు మేధావి వర్గం. అసలు కేసుల విచారణ జరిపి మొత్తం ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే వరకు ఎవరిని మనం నిందితుడు అని అనకూడదు. కానీ తెలుగు తమ్ముళ్ల విష ప్రచారం డోస్ మరింత పెంచుతున్నారు జగన్ పై, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై. ఈ విష ప్రచారం చేయడమే వారికి పనిగా మారింది. అయితే ఈ విష ప్రచారం హద్దులు దాటి డిజిటల్ బాటలో కొత్త పుంతలు తొక్కుతోంది. రాష్ట్రంలో కమ్మని వార్తలను వడ్డించే వారిని పక్కన పెట్టుకుని కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్ ద్వారా తమ ఉనికిని కాపాడుకుంటున్న తెలుగు తమ్ముళ్లు సాక్షిపై తమ అక్కసు ఎప్పుడూ వెళ్లగక్కుతూనే ఉంటారు. కానీ తాజాగా డిజిటల్ బాటలో కూడా జగన్ పై విష ప్రచారం చేయడం మొదలుపెట్టారు. The Guardian పత్రిక జగన్ నేరస్తుడు, జగన్ అవినీతిపరుడు అంటూ పలు కథనాలు ప్రచురించిందనే వార్తలు తెలుగుదేశం నాయకులు సోషల్ మీడియా వేదికగా వార్తలు రాశారు. వాటిని మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ ప్రచారం చేశారు. అయితే దీనిపై వివరాలు సేకరించిన వైసీపీ వాటిని పరిశోధించింది. అది తప్పుడు వార్త అని చివరికి తేల్చింది. పైగా దీనిపై the Guardian పత్రిక కూడా స్పందించింది. ఆ వార్త తప్పుడు వార్తని, గార్డియన్ పత్రిక అలాంటి తప్పుడు వార్తలను ఎప్పుడూ రాయదంటూ పత్రిక చీఫ్ ఎడిటర్ కాథరిన్ వైనర్ పేర్కొన్నారు. అంతేకాకుండా మా పేరును వాడుకొని ఇటువంటి న్యూస్ రాసిన వెబ్సైట్ పై లీగల్ యాక్షన్ తీసుకుంటామంటూ ఆయన ఓ ప్రకటన చెప్పారు. దీంతో తెలుగు తమ్ముళ్ళు ఆందోళనలో ఉన్నారు. అదేమీ ఆస్థాన మీడియా లాంటిది కాదు కదా అనేది ప్రపంచమంతా the Guardian పత్రిక గురించి తెలిసిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.